కోసం సకల దేవతలకు నిలయమైనటువంటి ఆవును రక్షించుకోవాలి అని ప్రభుత్వం 1977 గౌ ప్రొటెక్షన్ యాక్ట్ నిర్మాణం చేసింది. ఆ యాక్ట్ను అమలు పరచాలి ప్రభుత్వం. ఈ డిమాండ్తో మేము రాబోయేటువంటి మే నెలలో తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ప్రతి సర్పంచ్ను కలిసి, ప్రతి సబ్ ఇన్స్పెక్టర్ను కలిసి, ప్రతి కలెక్టర్ను కలిసి చట్టాన్ని రక్షించమని చెప్పి కోరేటువంటి ఒక ఆందోళన కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఆవును కాపాడుకోవాలి. ఆవు మన యొక్క జీవనానికి ఆధారం. గోవు పాలు మన యొక్క ధర్మానికి, మన యొక్క సంస్కృతికి ఇది ఒక ఆధారం.